శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శనివారం రోజు ఎలాంటి పనులు చేయాలో ఎలాంటి పనులు చేయకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శనివారానికి అధిపతి శని భగవానుడు కాబట్టి శనివారం నవగ్రహ ఆలయంలో శని విగ్రహానికి తైలాభిషేకం చేయించుకోవాలి. అలాగే శనివారం రోజు కొన్ని ప్రత్యేకమైన పనులు చేస్తే చాలా మంచిది, బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. శనివారం మంత్రోపదేశం పొందటానికి చాలా అద్భుతమైన రోజు. ఎవరైనా గురువు దగ్గరకు వెళ్ళి మంచి మంత్రం గురువు దగ్గర తీసుకోవటానికి శనివారం మంచి రోజు. శనివారం మంత్రోపదేశం తీసుకుంటే మంత్రసిద్ధి తొందరగా కలుగుతుంది. అలాగే ఆయుధాలు కొనటానికి అమ్మటానికి శనివారం మంచి రోజు. అంటే వెపన్స్ కొనటానికి అమ్మటానికి శనివారం చాలా మంచి రోజు. ఇనుము, సీసం, తగరం ఇలాంటి లోహ సంబంధమైనటువంటి వస్తువులు కొనటానికి కానీ అమ్మటానికి కానీ శనివారం చాలా మంచి రోజుగా చెప్పుకోవాలి. అలాగే అబద్ధాలు చెప్పటానికి కూడా శనివారం మంచి రోజు. అంటే మనం జీవితంలో ఒక్కొక్కసారి తప్పక అబద్ధం చెప్తూ ఉంటాం. కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో అబద్ధం చెప్పటం దోషం కాదని చెప్పి కూడా శాస్త్రాల్లో చెప్పారు. అలాంటి ప్రత్యేకమైన పరిస్థితుల్లో, తప్పనిసరి పరిస్థితుల్లో అబద్ధం చెప్పాలనుకుంటే శనివారం అబద్ధం చెప్పచ్చు. ఎందుకంటే అబద్ధపు మాటలు చెప్పటానికి శనివారం మంచి రోజు. ఇతరులతో గొడవ పడటానికి కూడా శనివారం మంచి రోజు. మీ వైపు న్యాయం ఉందనుకోండి, నిజాయితీ ఉందనుకోండి, వేరే వాడితో గొడవ పడి నెగ్గటానికి శనివారం మంచి రోజు. అలాగే గృహప్రవేశానికి కూడా శనివారం మంచి రోజే. వాద ప్రతివాదాలకు శనివారం మంచిది. వ్యవసాయపరంగా పత్తి, రాగులు, మొక్కజొన్న, పొగాకు, మిరప ఇలాంటి పంటలు వేయటానికి శనివారం మంచి రోజు. ఈ పంటలు శనివారం వేస్తే బ్రహ్మాండంగా పండుతాయి. అలాగే పునర్వసు, పుష్యమి, అనురాధ, రేవతి ఈ నక్షత్రాలు శనివారంతో కలిసి వచ్చిన రోజు ప్రయాణం చేస్తే చాలా మంచిది. ఆ ప్రయాణం వల్ల మంచి ప్రయోజనాలు కలుగుతాయి. అదేవిధంగా వాయువ్యము, పడమర, నైరుతి ఈ దిక్కులకి శనివారం ప్రయాణం చేస్తే చాలా మంచిది. తూర్పు దిక్కుకు కానీ ఆగ్నేయం వైపు కానీ శనివారం ప్రయాణం చేయకూడదు. తూర్పు వైపు కానీ ఆగ్నేయం వైపు కానీ శనివారం ప్రయాణం చేస్తే అనారోగ్యం ఏర్పడుతుంది, శారీరక శ్రమ కలుగుతుంది. అలాగే శుక్లపక్షంలో కానీ బహుళపక్షంలో కానీ నవమి తిథి శనివారంతో కలిసి వచ్చినప్పుడు ప్రయాణం చేయకూడదు. ముఖ్యమైన పనులేవి కూడా శుక్లపక్షంలో కానీ బహుళపక్షంలో కానీ నవమి తిథి శనివారంతో కలిసి వచ్చిన రోజు ఎలాంటి ముఖ్యమైన పనులు చేయకూడదు, ఎలాంటి ముఖ్యమైన ప్రయాణాలు చేయకూడదు. అలా చేస్తే చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయి.
అలాగే ఆడపిల్ల శనివారం పుష్పవతి అయితే కనుక దోషం, ప్రత్యేకమైన శాంతులు చేయించుకోవాలి. జాతకంలో శని మహాదశ నడుస్తున్న వాళ్ళు ఒకటింబావు కేజీ నల్ల నువ్వులు శనివారం నలుపు వస్త్రంలో మూటగట్టి శివాలయంలో బ్రాహ్మణుడికి దానమిస్తే శని మహాదశ యోగిస్తుంది. అలాగే శనివారం పుట్టిన వాళ్ళకి అదృష్ట సంఖ్యలు ఒకటి, ఎనిమిది, తొమ్మిది. ఈ తేదీల్లో ముఖ్యమైన పనులు చేసుకోవటం ద్వారా శనివారం పుట్టిన వాళ్ళకి అదృష్టం విశేషంగా కలిసి వస్తుంది. పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు ఆచరిస్తే సమస్త శుభాలు సిద్ధింపజేసుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? జ్యోతిష శాస్త్రపరంగా ఆసక్తికరమైనటువంటి విశేషాంశాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? జీవితంలో ఎదురయ్యే అన్ని రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఎప్పటికప్పుడు మీ సమస్యలన్నీ పోగొట్టుకోవటానికి పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు ఆచరిస్తే సంపూర్ణంగా దేవతా అనుగ్రహం పొందవచ్చో తెలుసుకోవాలనుకుంటే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.